హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సోహెల్. మా స్టోర్ పేరు వచ్చేసి HYATT FURNITURE. మా లొకేషన్ వచ్చేసి మీకు Kukatpally JNTU దగ్గర ఉంటుంది, JNTU metro station దగ్గర ఉంటుంది. మెట్రో పిల్లర్ నెంబర్ వచ్చేసి 675 దగ్గర ఉంటుంది. మీకు ఒకవేళ రావడానికి ఏమైనా ప్రాబ్లం ఉంటే, మీకు అడ్రస్ కోసం ఏమైనా ప్రాబ్లం ఉంటే మాకు కాల్ చేసుకోవచ్చు, మెసేజ్ పెట్టవచ్చు మీరు. మేము కరెక్ట్గా రెస్పాన్స్ ఇస్తాము. మాకు కాల్ చేసి వచ్చేయవచ్చు మీరు.
అన్న, మన పాత వీడియో రెస్పాన్స్ ఎట్లా వచ్చిందన్న మనకు?
మన పాత వీడియో రెస్పాన్స్ చాలా బాగుందన్న, చాలా క్రౌడ్ ఉంది, కస్టమర్స్ వాకింగ్ కూడా చాలా మంచిగా ఉండే, హ్యాపీ అయి తీసుకెళ్ళినారు. ఫస్ట్ వీడియోలో మనం చూపించినాం కదా, ఆ మోడల్స్ కన్నా ఇంకా మంచి మోడల్స్ మనం తెచ్చినాము, బెస్ట్ ప్రైజెస్ కూడా తెచ్చినాము. మన దగ్గర 365 డేస్ ఎవ్రీ మంత్లో వేరే వేరే ఆఫర్స్ ఉంటాయి. ఈ వీడియోలో కూడా మంచి ఆఫర్ మనం తెచ్చినాము. ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్స్లో మళ్ళీ వేరే వేరే సోఫాస్ కొన్ని న్యూ మోడల్స్ మనం తెచ్చినాము. ఇప్పుడు
అన్న, మన దగ్గర వేరే స్టేట్స్కి కూడా డెలివరీ అవుతుందా అన్న?
వేరే స్టేట్స్కి కూడా డెలివరీ అవుతుంది, కానీ కొద్దిగా ఛార్జెస్ సపరేట్ ఉంటుంది మీకు. రెస్పాన్స్తోని మనం చేసిస్తాం మంచిగా.
ఓకే, మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కదా అన్న?
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ పైన మెజర్మెంట్ కూడా తీసుకోవచ్చు. వీడియో కాల్లో మనము కలర్ కాంబినేషన్ కూడా చేంజ్ చేసుకోవచ్చు మనం.
ఓకే అన్న, ఇప్పుడు మన దగ్గర ఏం ఆఫర్ నడుస్తుంది అన్న?
ఇప్పుడు మన దగ్గర బిగ్ డిస్కౌంట్ సేల్ ధమాకా ఆఫర్ నడుస్తుంది. ఒక్కసారి విజిట్ చేస్తే కంపల్సరీ మీకు నచ్చుతాయి మా ప్రొడక్ట్స్. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్ట్ ఉంది, కంపల్సరీ మీకు నచ్చుతుంది. మా దగ్గర ఎవ్రీ మంత్లో వేరే వేరే మీకు ఆఫర్స్ వస్తూ ఉంటాయి. చాలా బాగుంది ఈ ఆఫర్ కూడా, ఒక్కసారి చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే వీడియో ఎక్కువ లెంత్ ఎక్కువ పెద్దగా కానీ మనము ఒక 4-5 సోఫాస్ చూపిస్తున్నాం, కానీ ఇంకా చాలా ప్రీమియం క్వాలిటీలో సోఫాస్ ఉంటాయి, మోడల్స్ చాలా బాగుంటాయి, ఒక్కసారి విజిట్ చేయొచ్చు.
ఫస్ట్ ఏది చూపిస్తున్నా అన్న?
ఫస్ట్ వచ్చేసి మా దగ్గర ఉంది వుడెన్ సోఫా. ఎవరి ఇంట్లో మీకు స్పేస్ తక్కువ ఉంటుందో, ఎవరి దగ్గర బడ్జెట్ తక్కువ ఉంటుందో వాళ్ళ కోసం మనం తెచ్చినాం, బెస్ట్ ఆఫర్ ప్రైస్లో తెచ్చినాం. ఇది 311 సోఫా ఉంది, టేక్వుడ్ సోఫా. ఇది చాలా బాగుంటుంది. దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. దీని మార్కెట్ ప్రైస్, సేలింగ్ ప్రైస్ వచ్చేసి మీకు 25,000 to 30,000 వరకు ఉంటుంది, కానీ మనం ఆఫ్ రేట్లో ఇచ్చేస్తున్నాం. ఇది ఓన్లీ 15,000లో ఇచ్చేస్తున్నాం, 1,000లో వచ్చేస్తుంది మీకు.
అన్న నెక్స్ట్ ఏదన్నా?
నెక్స్ట్ వచ్చేసి ఎల్ షేప్ సోఫా చూపిస్తున్నా. ఇది ఎల్ షేప్ సోఫా ఉంది, మన దగ్గర ఆఫర్ ప్రైస్లో నడుస్తుంది. ఇది చాలా బెస్ట్ సోఫా ఉంది. కూర్చున్న తర్వాత చాలా కంఫర్ట్ అనేది వస్తుంది. మళ్ళీ అడ్జస్టబుల్ హెడ్రెస్ ఉంటుంది ఇక్కడ మీకు. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్, సైజ్ కస్టమైజ్ అన్నీ చేంజ్ చేసుకోవచ్చు. దీని డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంటుంది ఇది. దీంట్లో 100 ఆఫ్ కలర్స్ ఉంటాయి మీకు, 100 కలర్స్ ఉంటాయి, అన్నీ చేంజ్ చేసుకోవచ్చు మీరు. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 50 to 55 వరకు ఉంటుంది, కానీ మన బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఉంది. బెస్ట్ ఆఫర్ ప్రైస్ 32,900లో వస్తుంది. బిగ్ డిస్కౌంట్ సేల్ ఉంది, ధమాకా ఆఫర్. ఒక్కసారి విజిట్ చేయండి, వచ్చేయండి మా HYATT FURNITURES.
అన్న నెక్స్ట్ ఏదన్నా?
నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఉంది సోఫా కమ్ బెడ్. అందరికీ కావాల్సిన ఐటమ్ ఉంది ఇది. కస్టమర్స్ చాలా లైక్ చేసి తీసుకెళ్తారు ఈ సోఫా కమ్ బెడ్ మా దగ్గర. చూడండి, చాలా బాగుంటుంది. దీంట్లో కూడా 100 ఆఫ్ కలర్స్ ఉంటాయి మీకు. కలర్స్ కాంబినేషన్ చేంజ్ చేసుకోవచ్చు. సైజ్ కస్టమైజ్ కూడా అవైలబుల్గా ఉంటుంది మీకు. దీంట్లో కూర్చున్న తర్వాత అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్, బ్యాక్లో మీకు రెక్రాన్ ఫైబర్ ఉంటుంది. చాలా కలర్స్ ఆప్షన్ ఉంటుంది, ఒకసారి విజిట్ చేయండి.
దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు 50 to 55 వరకు ఉంటుంది. కానీ మా దగ్గర ఆఫర్ ప్రైస్లో మనం ఇస్తున్నాము. చాలా ఆఫర్స్ ఉన్నాయి మా దగ్గర. ఈ ఆఫర్ ప్రైస్ మీకు ఓన్లీ 33,900.
అన్న, దీని మెకానిజంకి మనకు వారంటీ ఉంటుందా అన్న?
వారంటీ ఉంటుంది. మొత్తం సోఫాలో 1 ఇయర్ మ్యానుఫ్యాక్చరింగ్ వారంటీ, మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో మోడల్ మనం చూపిస్తున్నాము. ఇది కూడా చాలా మంచి అయిన మోడల్. ఇది మా దగ్గర top selling model, hot cake model ఇది. దీనిలో చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మళ్ళీ కలర్ కాంబినేషన్, సైజ్ కస్టమైజ్ అన్నీ అవైలబుల్గా ఉంటుంది. చూడడానికి చాలా బాగుంటుంది ఈ సోఫా సెట్. కార్నర్లో స్టిచ్చింగ్ డిజైన్ వస్తుంది. ఇక్కడ కప్ హోల్డర్స్ వస్తున్నాయి, చూడొచ్చు మీరు. అడ్జస్టబుల్ హెడ్రెస్ కూడా వస్తుంది దీంట్లో. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు 60 to 65 వరకు ఉంటుంది. కానీ మా దగ్గర ఓన్లీ 33,900లో వస్తుంది. ఓన్లీ 3,900లో మనం ఇస్తున్నాం బెస్ట్ ప్రైస్కి.
అన్న, దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి అన్న మనకు?
దీంట్లో కూడా కలర్ ఆప్షన్ 100 కలర్ ఆప్షన్స్ ఉంటాయి మీకు. ఒక్కసారి వచ్చేయండి, విజిట్ చేయండి మా హయాత్ ఫర్నిచర్స్.
అన్న, నెక్స్ట్ అన్న.
నెక్స్ట్ వచ్చేసి ఇంకో మోడల్ మనం తీసుకొచ్చాము, వుడెన్ ప్లాంక్ మోడల్ ఇది. ఇది చూడండి, చాలా బ్యూటిఫుల్ అనే మోడల్ ఇది. మొత్తం చూడండి, డిజైన్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, మొత్తం చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్ అన్నీ అవైలబుల్ ఉంటుంది. దీని మోడల్ చూడండి ఫస్ట్, మొత్తం curve model handle, 2 cup holders వస్తున్నాయి. ఇది స్టిచ్చింగ్ డిజైన్ వస్తుంది హ్యాండిల్లో, చాలా బాగుంది ఈ మోడల్. దీంట్లో కూడా size customize, colour customize, 100 colour option ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. మీకు మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ అనేది మీకు నచ్చుతుంది మీకు కంపల్సరీగా. ఒక్కసారి విజిట్ చేయండి. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు 50 to 55 వరకు ఉంటుంది. కానీ మా దగ్గర ఓన్లీ 34,900లో ఇచ్చిస్తున్నాం. బిగ్ డిస్కౌంట్ సేల్ ఉంది, ధమాకా ఆఫర్ ఉంది. ఈ సోఫా కావాలంటే వచ్చేయండి మా హయాత్ ఫర్నిచర్స్.
అన్న, నెక్స్ట్ అన్న.
నెక్స్ట్ వచ్చేసి మనం తెచ్చాము 311 సోఫా సెట్. ఇది కూడా చాలా బాగుంటుంది. మనం ఒక దీంట్లో స్పెషాలిటీ ఉంది, ఎందుకంటే దీంట్లో రెక్లైనర్ ఫ్రీ వస్తుంది మీకు. నార్మల్ సోఫా ప్రైస్లో మీకు ఒక రెక్లైనర్ మనం ఫ్రీ ఇస్తున్నాము. 311 సోఫా సెట్ ఉంది. మొత్తం దీన్ని డిజైన్ చూడండి, మోడల్ చూడండి, మొత్తం పైపింగ్ డిజైన్ ఉంది, ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంది, దర్పన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చేసి వన్ రెక్లైనర్ ఫ్రీ వస్తుంది చూడండి. మెయిన్గా చాలా బాగుంటుంది. రిలీఫ్ తీసుకోవాలి, మూవీ చూడాలి, చాలా బాగుంటుంది ఇది. ఓకే, దీంట్లో వచ్చేసి దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు 55 to 60,000 వరకు ఉంటుంది. కానీ మా దగ్గర ఓన్లీ 42,900లో ఇస్తున్నాం. బిగ్ డిస్కౌంట్ సేల్ ఉంది, ధమాకా ఆఫర్ ఉంది. ఒక్కసారి ఈ సోఫా కావాలంటే వచ్చేయండి మా హయాత్ ఫర్నిచర్స్. నెక్స్ట్ వచ్చేసి మనం చూపిస్తున్నాము సోఫా కమ్ బెడ్. చూడండి, చాలా బాగుంటుంది ఇది కూడా. దీని ప్రైస్ షో చేస్తలేను నేను, ఒకసారి విజిట్ చేయండి మీకు. ఇది కూడా బెస్ట్ ప్రైస్లో వస్తుంది మీకు. దర్పన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దీని స్పెషాలిటీ చూడండి, బెడ్ వస్తుంది మీకు మొత్తం. ఇది చూడండి, లాంజర్లో స్టోరేజ్ కూడా వస్తుంది. బ్యాక్లో చూడండి, మొత్తం చాలా డిజైన్ వస్తుంది, మొత్తం దర్పన్ ఫ్యాబ్రిక్ ఉంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇంకో మోడల్ చూపిస్తున్నాను నేను. ఇది కూడా చూడండి, చాలా బాగుంది. 3 సీటర్ ప్లస్ లాంజర్ వస్తుంది, కన్సోల్ బాక్స్ కూడా వస్తుంది దీంట్లో. చూడండి, చాలా 100 ఆఫ్ కలర్స్ ఉంటాయి మీకు. 100% మీరు చేంజ్ చేసుకోవచ్చు. సెంటర్ టేబుల్ పఫీస్ కూడా ఉంటున్నాయి. దీని ప్రైస్ కూడా మనం షో చేస్తలేము, ఒక్కసారి విజిట్ చేయండి కస్టమర్స్.
బెస్ట్ ప్రైస్కి తీసుకెళ్తారు మీరు. ఒక్కసారి విజిట్ చేయండి మా దగ్గర.
ఇవన్నీ చాలా సర్ప్రైజింగ్ ప్రైజెస్ ఉంటాయండి. మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే ఈ ప్రైజెస్ అనేవి తెలుసుకోవచ్చు మీరు.
100% మంచి ప్రైస్ ఇస్తాం మీకు. వచ్చేయండి ఒకసారి. నెక్స్ట్ ఇది కూడా మనం న్యూ మోడల్స్ తీసుకొచ్చాము. ఇది కూడా చాలా బాగుంటుంది ఈ మోడల్. అడ్జస్టబుల్ హెడ్రెస్ ఉంటుంది, బ్యాక్లో డిజైన్ ఉంటుంది, మొత్తం కన్సోల్ బాక్స్ ఉంటుంది, కప్ హోల్డర్స్ ఉంటాయి. దీంట్లో కూడా వుడెన్ ప్లాంక్ వస్తుంది, వైఫై బాక్స్, ఫ్లవర్ పార్ట్స్ పెట్టుకోవడానికి. ఇది కూడా మొత్తం న్యూ మోడల్. ఇది కూడా మీకు బెస్ట్ ప్రైస్లో వస్తుంది. ఒక్కసారి విజిట్ చేయండి మా HYATT FURNITURES. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇంకో మోడల్ నేను చూపిస్తున్నా. ప్రీమియం క్వాలిటీ రెగ్జిన్ ఉంటుంది. ఇది చూడండి, దర్పణ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మొత్తం దర్పణ్ ఫ్యాబ్రిక్, 100 ఆఫ్ కలర్స్ ఉంటాయి మీకు, అన్ని చేంజ్ చేసుకోవచ్చు. దీంట్లో కూర్చొని చూపిస్తున్నాను నేను, చాలా కంఫర్ట్ అనేది ఉంటుంది. ఇది లెగ్ కూడా చూడొచ్చు, ఎంత లుకింగ్ లెగ్ ఉంది, చాలా బాగుంటుంది. దీంట్లో చాలా కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది, సైజ్ ఆప్షన్ కూడా ఉంటుంది మీకు. ఓకే, చాలా కంఫర్ట్ కూడా ఉంటుంది సోఫా. నెక్స్ట్ వచ్చేసి ఇంకో మోడల్ చూపిస్తున్నా. ఇంకా ప్రీమియం క్వాలిటీ మోడల్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర, చూడొచ్చు మీరు. ఇది చూడండి, మొత్తం వచ్చేసి చూడండి చాలా బాగుంటుంది. 100% వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్. ఇది చూడండి, చాలా ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది చూడొచ్చు మీరు, ఏం అబ్జర్వ్ కాలేదు, అబ్జర్వ్ కాదు కూడా, ఎందుకంటే చాలా ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్లో ఇస్తున్నాం మనము. ఎవరి దగ్గర పిల్లలు ఎక్కువ ఉంటారు, టాయిలెట్ చేసుకుంటారని భయపడకండి, చాలా బాగుంటుంది ఈ ఫ్యాబ్రిక్. ఒక్కసారి విజిట్ చేయండి మా దగ్గర, 100% కలర్స్ ఉంటాయి దీంట్లో. ఇది కూడా చూడండి, 3+2 ఉంటుంది మోడల్. లగ్జరీ కంఫర్ట్ సోఫా ఇది, లగ్జరీ సోఫా ఉంటుంది, రెగ్జిన్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ రెగ్జిన్. కూర్చున్న తర్వాత చాలా కంఫర్ట్ ఉంటుంది, నెక్ రెస్ట్ కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది దీంట్లో. దీంట్లో వచ్చేసి చాలా సాఫ్ట్ ఫీలింగ్ వస్తుంది మనకు, కూర్చోవాలి రిలీఫ్ తీసుకోవాలంటే చాలా సాఫ్ట్ ఫీలింగ్ వస్తుంది. విజిట్ చేయండి మా HYATT FURNITURES. మీకు బెస్ట్ సోఫాస్ కావాలంటే విజిట్ చేయండి, మంచిగా రెస్పాన్స్ తీసుకొని మంచిగా చేయించిస్తాం.
అన్న, ఇప్పుడు ఏం చూపిస్తున్నా?
ఇది మనం డైనింగ్ సెక్షన్లో ఉన్నామన్న, డైనింగ్స్ చూపిస్తున్నా నీకు. 4 సీటర్ డైనింగ్ టేబుల్ ఉంది. ఇది మొత్తం టేక్వుడ్లో ఉంటుంది. ఎక్కడెక్కడ డిజైన్ వస్తుందో అక్కడ MDF wood. ఇది మొత్తం టేక్వుడ్ ఫ్రేమ్. ఇది మొత్తం టేక్వుడ్ ఫ్రేమ్. మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి మనం మంచిగా ఎక్కువ వుడ్ వాడి మనం చేసిస్తున్నాము. ఇది దీని డిజైన్ కూడా చూడొచ్చు. 4 సీటర్ డైనింగ్ టేబుల్ ఇది. ఇది 12 mm హెవీ గ్లాస్ ఉంటుంది దీనిపైన. ఎంతైనా వేడిగా పెట్టండి, ఎంతైనా వెయిట్ వేయండి దీనిపైన, పలిగే ఛాన్సెస్, బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఏమి ఉండవు దీంట్లో. 4.5 3 ఫీట్ సైజ్ ఉంటుంది. 4 సీటర్ డైనింగ్ టేబుల్ ఇది. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు 35,000 వరకు ఉంటుంది. కానీ మా దగ్గర బెస్ట్ ఆఫర్ ప్రైస్లో మనం దీనికి ఇస్తున్నాము, ఓన్లీ 25,000లో ఇస్తున్నాము. ఇంకా చాలా వెరైటీస్ కావాలంటే ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉంటాయి. బోల్డ్ అయిన కలర్స్ కూడా ఉంటాయి. కుషన్ కలర్స్ కూడా మార్చుకోవచ్చు. ఈ కుషన్ కలర్ కూడా మీరు మార్చుకోవచ్చు. మొత్తం టేక్వుడ్, మొత్తం న్యూ వెరైటీస్ వచ్చినాయి చూడండి, చాలా బాగుంటాయి మా దగ్గర వెరైటీస్. ఇది చైర్, ఒకవేళ చైర్ వేరే కావాలి, చైర్ ఆప్షన్ కూడా ఉంటుంది మీ దగ్గర. చైర్ వేరే కూడా తీసుకోవచ్చు మీరు. కుషన్స్ కలర్ కూడా మార్చుకోవచ్చు. మా దగ్గర ఇటాలియన్ మార్బల్ డైనింగ్ టేబుల్స్ కూడా ఉంటాయి. 4 సీటర్, 6 సీటర్ ఎన్ని సీటర్ కావాలి అన్ని సీటర్ చేసిస్తాం, ఆర్డర్ పైన చేసిస్తాం. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది డైనింగ్ టేబుల్. ఇవి మొత్తం న్యూ వెరైటీస్ వచ్చినాయి మా దగ్గర. ఒకసారి విజిట్ చేయండి. మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ అనేది మీకు 100%గా నచ్చుతుంది. మీకు ప్రైజెస్ కూడా చాలా బాగుంటాయి మా దగ్గర. బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాం మనము. ఒకసారి విజిట్ చేయండి. ఐడియా కోసం ఇంకో మోడల్ మనం చూపిస్తున్నాం. ఇది ఇటాలియన్ మార్బల్ డైనింగ్ టేబుల్. ఇది 6 seater, 4 chair plus 1 bench వస్తుంది. దీంట్లో డిజైన్ చూడండి, మోడల్ చూడండి. మహారాజా చైర్ వస్తుంది. మహారాజా ఫీలింగ్ తీసుకోవాలన్నా ఈ చైర్ తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కుషన్ కలర్స్, చాలా కలర్స్ ఆప్షన్ ఉంటుంది మీకు. దీని బేసే చూడండి ఎంత హెవీ లెగ్ ఉంది. ఇది హెవీ లెగ్ చూసి చాలా మంచి ఫీలింగ్ వస్తుంది దాంట్లో, చాలా బాగుంది. పాలిష్ కూడా చాలా బాగుంటుంది. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి 65 వరకు ఉంటుంది, కానీ మా దగ్గర ఓన్లీ 58,000లో ఇస్తున్నాం. 58,000లో మా సేలింగ్ ప్రైస్ 65, కానీ మేము 58లో ఇచ్చేస్తున్నాం. 4 seater plus 1 bench. మనం నెక్స్ట్ చూపిస్తున్నాము కార్డ్ సెక్షన్లో ఉన్న మనము కార్డ్స్ చూపిస్తున్నాం. కార్డ్స్ కూడా చాలా బాగుంటాయి మా దగ్గర. ఇది 5x6 card ఉంది. ఇది 5x6 cot without storage, without bed మీకు ఓన్లీ 15,000లో ఇస్తున్నాం మనము. 25,000 సేలింగ్ ప్రైస్ ఉంది, కానీ ఓన్లీ 25,000లో ఇస్తున్నా. ఇది కూడా నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది కూడా 15,000లో ఇస్తున్నా. ఇది కూడా చాలా బాగుంటుంది. దీంట్లో క్వాలిటీ వచ్చేసి మొత్తం సపోర్ట్ మొత్తం టేక్వుడ్ ఉంటుంది, MDF ప్లైవుడ్లో ఉంటుంది ఇది మీకు. ఓకే, ఇది ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మీకు. 6x6 కావాలంటే, కస్టమైజ్ కావాలంటే కూడా చేసిస్తాం. 6x6 with storage కూడా చేసిస్తాం మనము. కొద్దిగా ప్రైస్ అనేది మీకు కొద్దిగా పెంచాల్సి వస్తుంది, మొత్తం చేపించిస్తాం మీకు. ఓకే, ఒకసారి విజిట్ చేయండి. చాలా వెరైటీస్ ఉంటాయి మా దగ్గర. చాలా న్యూ న్యూ మోడల్స్ మనం లాంచ్ చేస్తూ ఉంటాము. యూట్యూబ్ వ్యూవర్స్ కోసం చాలా మంచి మంచి ప్రైజెస్ ఇస్తున్నాం. ఈ కార్డ్స్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటాయి ఈ కార్డ్స్. ఇది చూడండి, cushion model cot with storage ఉంటుంది. ఇది చాలా బాగుంటున్నాయి. దీని ప్రైస్ మీకు చెప్తలేను, కానీ చాలా బెస్ట్ ప్రైస్లో వస్తే ఒకసారి విజిట్ చేయండి.